దీన్ని పట్టుకొని గడ్డి మేపుతున్నాను, కానీ ఇది దీని దొంగ బుద్ధి చూపిస్తుంది చూడండి. అసలు పట్టుకొని మేపుతున్నాను గడ్డి ఉన్న చోట, కానీ ఇదేం చేస్తుంది, కర్రలు తింటుంది. వీటికి నీతి ఎక్కడుంది చెప్పండి. గనిమింటి మెయ్యే అంటే నేను గనిమింటి మేక కర్రలు తింటాను అంటుంది ఇది. అది చేతిలో తాడు పట్టుకోనిట్లే గవర్నమెంట్ కర్రలకు పోతుంది. దేవుడు కూడా ఊరికే కాదు కదండి వీటిని కొట్టేది, మీరు చెప్పండి. గడ్డి కాలవంతా గడ్డి ఉంది, తినచ్చు కదా. తిందండి, భలే అతి అయిపోయింది ఇది. అసలు చిన్నగా అతి లేదు, మామూలుగా లేదు. అవి అయితే చూడండి, అవి రెండు అక్కడ మేస్తున్నాయి. ఇది దీన్ని పట్టుకొని మరీ మేపుతున్నాను నేను. గనివెంటి మేయమ్మ తల్లి అంటే గవర్నమెంట్ గడ్డి తింటానమ్మా అంటుంది. దీన్ని ఏం చేయాలి చెప్పండి. ఇప్పుడు ఏం చేయలేం లే, ఎందుకంటే ఇది ప్రెగ్నెన్సీ కాబట్టి ఇప్పుడు ఏం అనలేం. ఏం తిన్నా కూడా గమ్మున చూస్తూ ఉండడమే. చూడండి, అలాగే చూడండి ఎలా తింటుందో. నీతి ఎక్కడుంది దీనికి అసలు. ఇలా ఉంటాయి వీటి వ్యవహారం. దేవుడు కూడా ఊరికే కాదు వీటిని కొట్టేది, నిజమా కదా మీరు చెప్పండి. ఓకే అండి, బాయ్ అందరికీ.